ఈ నెల ఇరవై ఎనిమిదిన గుత్తి టౌన్ సితారా ఫంక్షన్ హాల్ నందు ఉమ్మడి జిల్లా సమీక్ష సమావేశం విజయవంతం చేయాలని ఎంఆర్పీఎస్ నేతలు పిలుపునిచ్చారు. ఇక ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ఎస్సీ వర్గీకరణ కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టులో మూడు రోజుల పాటు విచారణ జరిగిన సందర్భంగా వాటిని వివరించడానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో జిల్లా సమీక్ష సమావేశాలు పిలుపునిచ్చారు. తాడిపత్రి నియోజకవర్గం పెద్దపప్పూరు మండల కేంద్రంలో ఎంఆర్పీఎస్ ప్రధాన కార్యాలయం వేదికగా వివరాలు వెల్లడించారు. ఇక గుత్తి పట్టణంలోని సితారా ఫంక్షన్ హాల్లో జరగబోయే ఉమ్మడి అనంతపురం జిల్లా సమీక్ష సమావేశం విజయవంతం చేయడానికి వేలాది మంది వచ్చి విజయవంతం చేయాలని పసల కంబగిరి మాదిగా కోరారు.
సాధిస్తాం.
ఏబిసిడి సాధిస్తాం.
మందకృష్ణ మాదిగ నాయకత్వం.
వర్ధిల్లాలి.
హలో మాదిగ, హలో మాదిగ, హలో మాదిగ, హలో మాదిగ, హలో మాదిగ, హలో మాదిగ.
చలో గుత్తి, చలో గుత్తి, చలో గుత్తి, చలో గుత్తి, చలో గుత్తి, చలో గుత్తి.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
స్టార్ట్.
స్టార్ట్ అంటావా?
ఈరోజు తాడపత్రి నియోజకవర్గం పెద్దపప్పూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ప్రధాన కార్యాలయంలో విలేకరుల సమావేశం పెద్దపప్పూరు మండలంలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ కార్యకర్తలకు, ఎంఎస్పి కార్యకర్తలకు, వికలాంగుల హక్కుల పోరాట సమితి కార్యకర్తలకు, మాదిగ మహిళా కమిటీలకి కార్యకర్తలందరూ కూడా ఈ సమావేశం ద్వారా మండల వ్యాప్తంగా, నియోజకవర్గ వ్యాప్తంగా మేము పిలుపునిస్తున్నాం. రేపు ఇరవై ఎనిమిదో తారీఖున బుధవారం రోజున గుత్తి పట్టణంలో సితారా ఫంక్షన్ హాల్లో గొప్ప సమీక్ష సమావేశము, అనంతపురం జిల్లా ఉమ్మడి జిల్లా సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశానికి అణగారిన కులాల అణగారిన కులాల ఆశాజ్యోతి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు విచ్చేసినారు ఇరవై ఎనిమిదవ తారీఖున. ఆ సమావేశం ఎందుకనగా రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు నిన్నటి దినం నుండి ఆంధ్రప్రదేశ్లో పర్యటనలో చేసుకుంటూ మన అనంతపురం జిల్లాకు ఇరవై ఎనిమిదో తారీఖున ఇచ్చేసినాడు. కాబట్టి మీ అందరూ కూడా మా పెద్దపప్పూరు మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త, అణగారిన కులాల్లో ఉన్నటువంటి ప్రతి సామాజిక నాయకులందరూ కూడా ఖచ్చితంగా ఆ జిల్లా సమీక్ష సమావేశానికి హాజరు కావాలని మేము పిలుపునిస్తున్నాం. ఆ సమావేశం ఎందుకనగా సుప్రీంకోర్టులో ఏడుగురు జడ్జీలు మూడు రోజులుగా సుదీర్ఘంగా ఎస్సీ వర్గీకరణ పైన విచారణ చేయడం జరిగింది, సమీక్ష సమావేశం చేయడం జరిగింది. వాటిపైన అక్కడ జరిగిన ఎస్సీ వర్గీకరణ పైన ఆ వాటిపైన ఏ విధంగా అయితే మనకు సానుకూలంగా ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలందరూ కూడా తెలియజేయాలని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాదిగలందరినీ అన్ని అన్ని జిల్లాల్లో ఉమ్మడి జిల్లాల్లో సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ అందరినీ కూడా మరో మరో ఉద్యమానికి సిద్ధం చేయడంలో భాగంగా రేపు ఇరవై ఎనిమిదో తారీఖున మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు విచ్చేస్తున్నారు. ఖచ్చితంగా మనం అందరం కూడా అక్కడికి ఆ సభలో ఆ అన్నగారు చెప్పే విషయాలన్నీ కూడా మనం శ్రద్ధగా ఆలోచించాలని, ఖచ్చితంగా సభలో అన్నగారు చెప్పే విషయాలన్నీ కూడా తెలుసుకోవడానికి ఈ మండలంలో నుంచి, పెద్దపప్పూరు మండలంలో నుంచి ప్రతి ఒక్క మాదిగ బిడ్డ అందరూ కూడా ఖచ్చితంగా తరలి రావాలని మేము పిలుపునిస్తున్నాం. అలాగే విద్యార్థులు ముఖ్యంగా భవిష్యత్తులో ఉద్యోగాలు సాధించుకునే విద్యార్థులందరూ కూడా, నిరుద్యోగులందరూ కూడా ఖచ్చితంగా ఇరవై ఇరవై ఎనిమిదో తారీఖున అన్నగారు ఢిల్లీలో ఎస్సీ వర్గీకరణ పైన సుప్రీంకోర్టు ఖచ్చితంగా వర్గీకరణకు అనుకూలంగా అక్కడ విచారణ జరిగింది. ఆ విచారణ జరిగిన విషయాలన్నీ కూడా అన్నగారు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు అక్కడ చెప్పుతాడు. ఖచ్చితంగా మాదిగ విద్యార్థులు, నిరుద్యోగులు, యువకులు, మహిళలు, మహిళా విద్యార్థులు అందరూ కూడా ఖచ్చితంగా ఇరవై ఎనిమిదో తారీఖున మీరు హాజరు కావాలని కూడా మేము పిలుపునిస్తున్నాం. అలాగే వికలాంగులకు ఈ ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో గతంలో వికలాంగుల కోసం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ఏ రాజకీయ పార్టీ కానీ, ఏ కుల సంఘం కానీ, వికలాంగులు అన్ని కులాల్లో కూడా వికలాంగులు ఉన్నారు, వాళ్ళని చిన్నచూపు చూస్తున్నారని వాళ్ళకు కూడా ఒక భరోసా కల్పించాలి, వాళ్ళకు కూడా పింఛన్ ఇవ్వాలి ఖచ్చితంగా అని అన్నగారు గతంలో రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ పైన ఒత్తిడి తెచ్చి వికలాంగులకు సర్టిఫికెట్లు అయితేనేమి పింఛను వచ్చే విధంగా చేసిన ఘనత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న అని కూడా మేము తెలియజేస్తున్నాం. ఇప్పుడు వికలాంగులకు వాళ్ళను తల్లిదండ్రులు కూడా చూసుకోలేని పరిస్థితిలో అన్నగారు అయితేనే తమ్ముళ్ళు అయితేనే వాళ్ళందరూ కూడా ఎవరు కూడా చూసుకోలేని పరిస్థితిలో ఈరోజు ఆ పింఛన్ కోసం అన్నగారు వాళ్ళు చూసుకుంటారనే ఉద్దేశంతో అన్నగారు ఖచ్చితంగా ఇప్పుడు నిత్యావసర ధరలు ధరలు అన్నీ అధికం అయినాయి. నూనె చూస్తే నూట ఎనభై రూపాయలు అయింది, బ్యాగ్ చూస్తే రెండు వందలు అయినాయి, ఈ విధంగా అయినాయి. వాళ్ళకి ఎలాంటి మూడు వేల రూపాయలు పింఛను కూడా సరిపోవడం లేదు వికలాంగులకు. ఖచ్చితంగా వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం, అన్ని రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఖచ్చితంగా ఆరు వేల రూపాయలు వికలాంగులకి ఇవ్వాలనే ఉద్దేశంతో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు చలో తొమ్మిదో తారీఖున, మార్చి తొమ్మిదో తారీఖున అమరావతిలో గొప్ప ధర్నా కార్యక్రమం వికలాంగులతో చేయబోతున్నారు. కావున ఈ తాడపత్రి నియోజకవర్గంలో ఉన్నటువంటి వికలాంగులందరూ కూడా ఖచ్చితంగా అమరావతికి తరలి వచ్చి ఆరు వేల రూపాయల పింఛన్ను వాళ్ళు సాధించుకునే విధంగా రావాలని కూడా పిలుపునిస్తున్నాం. అలాగే వికలాంగులకు ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యేలు శాసనసభలో కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసే అర్హత కూడా వికలాంగులకి ఇవ్వాలి. వాళ్ళ గోడును కూడా అసెంబ్లీలో వినిపించాలంటే వాళ్ళు కూడా ఖచ్చితంగా అసెంబ్లీలో పోటీ చేసి ఎమ్మెల్యేలుగా కూడా గెలుపొందాలని కూడా ఖచ్చితంగా వికలాంగులకి ఎవరైతే టికెట్ ఇస్తారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా మద్దతు ఇస్తారో అన్న మందకృష్ణ మాదిగ అన్నగారి నాయకత్వంలో ఖచ్చితంగా మీ అందరూ కూడా తొమ్మిదవ తారీఖున జరగబోయే వికలాంగుల ధర్నాకు అమా అమరావతిలో జరిగే ధర్నాకు ఖచ్చితంగా వికలాంగులందరూ కూడా తరలి రావాలని కూడా మేము పిలుపునిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షుడు పసల కమ్మిగిరి మాదిగ, అలాగే తాడపత్రి తాలూకా ప్రధాన కార్యదర్శి సోనపల్లి రాజశేఖర్ మాదిగ, అలాగే మండల ఉపాధ్యక్షుడు శివ మాదిగ, గౌరవ అధ్యక్షుడైనటువంటి సోనపల్లి కేసన్న మాదిగ, వికలాంగుల హక్కుల పోరాట సమితి పెద్దపప్పూరు మండల అధ్యక్షుడు మన బాలయ్య మాదిగ ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందని తెలియజేస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.